అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
మా అమ్మ రోజు నాకు మందు తాపించేది. తాపించేటప్పుడు నేను నిరాకరిస్తే ఇది తాగకపోతే నేను చనిపోతాను అని బెదిరించేది. నేను ఒకరోజు మందు తాగటానికి పూర్తిగా నిరాకరించాను. మరుసటి రోజు అమ్మ నన్ను వదిలేసి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. దాంతో నేను తీవ్రమైన దుఃఖంలో మునిగిపోయాను. ఇంతకు మా అమ్మ నాతో ఆ మందును ఎందుకు తాపించేదో అన్న ఆ రహస్యం తెలుసుకోగానే నా కాళ్ళ కింద నేల కంపించింది. అది మందు కాదు, అది ఒక. నా పేరు మణికంఠ. నాకప్పుడు 17 సంవత్సరాలుంటాయి. మేము జాయింట్ ఫ్యామిలీలో ఉండేవాళ్ళం. నాన్నకు నలుగురు అన్నలున్నారు. వాళ్ళ పిల్లలంతా పెద్దవాళ్ళు. వాళ్ళంతా బాగా సెటిల్ అయ్యారు. అందరికీ కూతుర్లే ఉన్నారు. నలుగురు అన్నతమ్ముళ్ళ కలిపి నేనొక్కడినే కొడుకుని. వంశం మొత్తానికి నేనొక్కడినే వారసుణ్ణి అయినందుకు అందరికీ నేను ముద్దుల కొడుకునయ్యాను. నేనొక్కడినే కొడుకు అయినందుకు అందరూ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అందరూ నా అల్లరిని భరించేవారు. మా పెదనాన్న వాళ్ళందరూ నన్ను ఎంతగా ప్రేమించేవాళ్ళంటే నన్ను వాళ్ళ సొంత కొడుకులాగా చూసుకునేవారు. నా నోటి నుంచి వచ్చే ఏ కోరికైనా వాళ్ళు 2 నిమిషాలలో పూర్తి చేసేవాళ్ళు. కానీ ఆ ఇంట్లో ఒక్కరే ఒక్కరున్నారు. తను ఎప్పుడూ నన్ను దగ్గరికి తీసుకోలేదు, ప్రేమించలేదు. నన్ను సరిగ్గా చూసుకునేవాళ్ళు కూడా కాదు. నన్ను బాగా చూసుకోవటం ఆమె బాధ్యత అయినప్పటికీ అలా ఎప్పుడూ ఉండలేదు. ఎప్పుడూ నాలో ధైర్యాన్ని నింపలేదు. నువ్వు నాకు చాలా ముఖ్యమని ఏ రోజూ చెప్పలేదు. ఆమె ఇంకెవరో కాదు, మా అమ్మే. మా అమ్మ నన్ను ఒక సవతి తల్లిలాగా చూసేది. నేను బాగా చదివేవాణ్ణి, ఎప్పుడు ఫస్ట్ వచ్చేవాణ్ణి. అయినప్పటికీ ఆమె నన్ను పొగిడేది కాదు. ఏదైనా పని బాగా చేసినా ఆమె నా మీద కోప్పడేది. ఎందుకు ఇలా చేస్తున్నావు అని నాన్న కూడా అమ్మని మందలించేవారు. బంధువులందరూ ఈమెకు అసలు కొడుకంటే ప్రేమే లేదు అని చెప్పేవారు. ఒకరోజు మా అమ్మకు విసుగొచ్చి, అవును, నేను ఒక అబ్బాయికి తల్లిని, దీంట్లో ఏమి గొప్ప? మీ అందరికి ఇళ్లల్లో ఆడపిల్లలున్నారు, నాకొక్కదానికే కొడుకున్నాడు. మీకిది గొప్ప అయి ఉండవచ్చు, నాకిదేం ప్రత్యేకత కాదు. మీకేమైనా అలా ఉంటే వాణ్ణి మీరే పట్టించుకోండి, వాడు చేసే మారాన్ని భరించండి. కానీ నన్ను నా పరిస్థితులలో వదిలేయండి. నాపై ఎలాంటి బలవంతం చెయ్యొద్దు. నేను ఈ రోజుటి వరకు అసలు ఎప్పుడు కూడా అమ్మతో మర్యాద లేకుండగా మాట్లాడలేదు. ఆమెకు వ్యతిరేకంగా ఏ పని చెయ్యలేదు. ఆమెనెప్పుడూ గౌరవించేవాణ్ణి. అయినా కూడా ఆమె నాతో ఇలా ఎందుకు వ్యవహరిస్తుందో నాకు అసలు అర్థమయ్యేది కాదు. నాకు ఇంకో విషయం కూడా తెలుసు. మా నాన్న అమ్మకు బలవంతంగా విడాకులిచ్చారు. కానీ మళ్ళీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అమ్మ నాకు దీని కారణం కూడా చెప్పలేదు.
నాతో తన బాధలేమీ పంచుకునేది కాదు. అయినా అమ్మే కదా అని నేను ఎప్పుడూ ఆమెను ప్రేమించేవాణ్ణి, అభిమానించేవాణ్ణి. అమ్మ అందరితో కూడా చాలా కటువుగా ఉండేది. మా అందరికీ తెలుసు ఆమె నడవడిక అంతేనని. కానీ మా అమ్మ అక్కలతో బాగా వ్యవహరించేది. కానీ నేను ఆమె సొంత కొడుకుని అయినా నాతో అంత ప్రేమగా ఉండేది కాదు. నేను ఆమె ప్రేమ కోసం తప్పించిపోయేవాడిని. రోజు రాత్రి అమ్మ నాకు చేదుగా ఉండే ఒక మందును తాపించేది. ఇది ఆమె నా చిన్నతనం నుంచి నాకు తాపిస్తూనే ఉంది. ఏ రోజు కూడా దాన్ని ఆపలేదు. అప్పట్లో నేను చిన్న పిల్లవాణ్ణి కాబట్టి ఆమె చెప్పే మాటలు వింటూ నడుచుకునేవాణ్ణి. పెద్దగా అయ్యే కొద్దీ ఆమె నాకెందుకు ఆ మందు తాపిస్తుందో అర్థమయ్యేది కాదు. ఆమె కేవలం ఇదొక్క పనే నా కోసం చేసేది. రోజు రాత్రి ఆమె నా కోసం ఆ చేదు మందును తీసుకొని గదిలోకి వచ్చేది. ఆ మందు నేను తాగటం పూర్తయ్యే వరకు ఆమె నా పక్కనే కూర్చోనుండేది. అది తాగటం వల్ల నా కడుపులో అప్పుడప్పుడు నొప్పి వచ్చేది. ఇల్లంతా ఆందోళనకు గురై ఒకరోజు రాత్రి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు. మీరు ఏదైతే మందు తాగుతున్నారో అది ఇక తాగొద్దండి అని అన్నారు డాక్టర్ గారు. అందుకే నేను రాత్రి అమ్మతో మందు తాగటానికి నిరాకరించాను. నా ఆరోగ్య పరిస్థితి గురించి కూడా చెప్పాను. కానీ ఆమె అస్సలు అంగీకరించలేదు. ఆమెకు అసలు అదేం పట్టనట్టుగా వ్యవహరిస్తుంది. నాకు ఎలాగైనా ఆ విషం లాంటి మందును తాపించటమే ఆమె లక్ష్యం. కానీ నేను నా నియమాన్ని మార్చుకోలేదు. ఆమెకు కూడా అర్థమైనట్టుంది ఈరోజు ఆమె మాట నేను వినను అని. అనుకున్నట్టుగానే నేను ఆ మందును తాగలేదు. ఆమె నన్ను రిక్వెస్ట్ చేస్తూనే ఉంది. ఆమె చాలా ఆందోళనలో ఉంది. అనుకోకుండా ఆమె నుంచి ఒక మాట వచ్చింది. అది విని నేను చాలా ఆందోళన చెందాను. ఆమె ఏం చెప్పిందంటే, నేను అది తాగకపోతే పెద్ద అరిష్టం జరుగుతుంది. వెంటనే ఈ మందు తాగకపోతే పెద్ద ప్రళయం వస్తుంది. ఎంత పెద్ద అనర్థం జరుగుతుందో నేను నీకు చెప్పలేను. నువ్వు నా మాట విను చాలు అని చెప్పింది. కానీ నేను ఆమె మాట వినలేదు. ఆమె ఏడుస్తూ నా గదిలో నుంచి వెళ్ళిపోయింది. ఆమె ఏడుపును నేనేమీ పట్టించుకోలేదు. కానీ నేను ఆలోచించేవాణ్ణి, ఇకనైనా అమ్మ తన పద్ధతి మార్చుకోవాలని. ఇలా ఆలోచించుకుంటూ రాత్రంతా ప్రశాంతంగా పడుకున్నాను. ఉదయం నేను ఊహించని ఒక చెడు వార్త నా చెవిలో పడటంతో నా కళ్ళు తెరుచుకున్నాయి. ఆ వార్త విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఆ చెడు వార్త ఏంటంటే మా అమ్మ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. రాత్రి అమ్మ బాగా ఆరోగ్యంగానే ఉంది. కానీ ఉన్నట్టుండి నిద్రలోనే అమ్మ చనిపోయింది. ఆమె చావుకు కారణం తెలియటం లేదు. ఆమెకు ఏ రోగాలు లేవు. ఆమెపై ప్రభావం చూపే ఎలాంటి పనులు జరగలేదు. కానీ ఇదెలా జరిగింది? నా మెదడులో అనేక ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. కానీ జవాబు చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. ప్రశ్నల కంటే బాధ ఎక్కువగా ఉంది. అమ్మ రాత్రి చెప్పింది, నువ్వు మందు తాగేసేయ్, లేకపోతే అనర్థం జరుగుతుంది అని.
ఆమె చెప్పిన దానికి అర్థం ఇదా? నేను ఆ మందు తాగటం వల్ల అమ్మ జీవితంపై ఏ విధమైన ప్రభావం పడుతుంది? అది నా ఆలోచనలకు అందటం లేదు. కానీ నన్ను నేను దోషిగా భావిస్తున్నాను. నేను మా అమ్మ చావుకు కారణమా? ఒకవేళ నేను ఆ మందు తాగి ఉంటే అమ్మ ఈరోజు బ్రతికి ఉండేది. నాలో మెదిలే ప్రశ్నలు నా ప్రాణాన్ని పిండేస్తున్నాయి. నేను ఓ మానసిక రోగిలా మారిపోయాను. నేను చాలా ఏడ్చాను. అమ్మ చనిపోవటం నాకు చాలా పెద్ద షాక్గా ఉంది. ఇంట్లో అంతా విషాద వాతావరణం నెలకొంది. అందరూ షాక్లో ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత నేను నా స్నేహితుడి ఇంటికి వెళ్ళాను. అతను కూడా నన్ను ఓదార్చాడు. అమ్మ చనిపోయిన తర్వాత మొదటిసారిగా నేను బయటికొచ్చాను. చిమ్మ చీకట్లో తెలియని గమ్యం వైపు నడుచుకుంటూ వెళ్తున్నాను. అమ్మ ఎప్పుడైతే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిందో అప్పట్నుంచి నేను ఆ మందును తాగటం లేదు. అప్పట్నుంచి నా తలలో బాగా నొప్పిగా ఉంది. అది ఏ రకమైన నొప్పంటే అది నేను విస్మరించలేనంతగా ఉంది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. బాగా ఆలోచించటం వల్ల లేదా టెన్షన్ వల్ల తలనొప్పి వచ్చి ఉండవచ్చు అన్నాడు. కానీ అసలు విషయం ఏంటో నాకు తెలుసు. ఈ నొప్పి అస్సలు తగ్గటం లేదు. ఇంటి పరిస్థితులు కూడా చాలా మారిపోయాయి. నా కజిన్ ఒకరు మెట్ల మీద నుంచి జారి పడిపోయి తల పగిలింది. ఆమె హాస్పిటల్లో చేరింది. ఇంకొక కజిన్కు బాగా జ్వరం ఎక్కువైపోయి మంచాన పడింది. మా చిన్నమ్మ ఒకరు కిచెన్లో పనిచేస్తుండగా వేడి పాలు ఆమె కాలుపై పడింది. ఇదిలా ఉండగా మా చిన్నాన్న వ్యాపారంలో భారీ నష్టం వచ్చిందని, ఇంకా అది నష్టాలలోనే నడుస్తూ ఉందని ఆయన నాతో చెప్పి బాధపడ్డారు. అమ్మ చనిపోయినప్పటి నుంచి నాన్న ఆరోగ్యం ఏమీ బాగోలేదు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా క్షీణిస్తూ ఉంది. ఆయన మంచం మీదే పడి ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావటం లేదు. నా తలనొప్పి ఇంకా ఎక్కువైపోయింది. మందులు తిని తిని నాకు పిచ్చి పట్టేటట్టుంది. చిన్నాన్నకు వ్యాపారంలో నష్టం వచ్చిన విషయం నాన్నతో చెప్పలేదు. ఈ విషయం ఇంట్లో చెప్పొద్దని కూడా నాతో చెప్పారు. ఈ విషయం తెలిస్తే అందరూ బాధపడతారు అని కూడా చెప్పారు. ఎప్పుడైతే అమ్మ వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఇంటి పరిస్థితులు బాగా లేవని అందరూ చెబుతున్నారు. నాకు విషయం అదొక్కటే కాదు, ఇంకా ఏదో ఉంది అని అనిపిస్తుంది. తర్వాత నాకు మా అమ్మ మాటలు గుర్తొచ్చాయి. నేను ఆ మందు తాగటం మానేస్తే అంతా ముగిసిపోతుంది అనుకొని నేను మా అమ్మ గదిలోకి వెళ్ళాను. అమ్మ ఆ మందు ఎలా తయారు చేస్తుందో అని వెతుకుతున్నాను. అప్పుడు నాకు మా అమ్మ డైరీ కనపడింది. అది తెరిచి చూసి చదివి నేను ఆశ్చర్యపోయాను. ముందు పేజీలో ఒక అడ్రస్ రాసి ఉంది. ఆపద సమయంలో ఈ అడ్రస్కి వెళ్ళి కలవండి అని దాని కింద రాసి ఉంది. నేను మరుసటి రోజే అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. నేను అక్కడికి వెళ్ళేసరికి చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకంటే అది ఒక సాధువు ఇల్లు. నేను ఆశ్చర్యంగా ఆలోచనలో పడ్డాను. మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా వీటిని నమ్మరు అని అనుకుంటూనే నేను లోపలికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని నా నెంబర్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. నేను అక్కడ కూర్చున్న వ్యక్తులకు ఆ సాధువు గురించి అడిగాను. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈయన ఎంతో ప్రఖ్యాత మహిమ కలిగిన వ్యక్తి.
నేను అడిగాను, బాబా మీతో ఎంత డబ్బు తీసుకుంటారు? కనీసం 1000 రూపాయలైనా తీసుకుంటారు కదా అని అన్నాను. ఆ వ్యక్తి లేదు లేదు, బాబాగారు ఒక్క రూపాయి కూడా తీసుకోరు. అవునా? మరి మనం ఇష్టంగా ఇస్తే తీసుకుంటారా? లేదు, ఇక్కడ అలాంటి పద్ధతి ఏమీ లేదు. ఎవరైనా బలవంతంగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే వారితో బాబా అవసరమైన పేదవాళ్లకు తిండి పెట్టండి లేదా చదివించండి, దాని ప్రతిఫలం మీకు చెందుతుంది అంటారు తప్ప ఎవ్వరితో కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఈ మాట విని నేను ఇంకా ఆశ్చర్యానికి లోనయ్యాను. కానీ నాకు ఇలాంటి విషయాలపై అస్సలు నమ్మకం లేదు. నేను సాధువు గదిలోకి ప్రవేశించినప్పుడు ఆయన నన్ను చూసి ఆశ్చర్యపోయారు. ఆయన అలా చూడగానే నాకేమీ అర్థం కాలేదు. ఈయన ఏం ఆలోచించి ఇలా ఆశ్చర్యపోతున్నారు? ఈయన వెంటనే ఒక విచిత్రమైన పని చేశారు. అక్కడ కూర్చున్న వాళ్ళందరినీ బయటకు పంపించేశారు. ఆయన నాతో చెప్పిన మాట విని నేను నమ్మలేకపోయాను. ఆయన నాతో, నువ్వింకా బ్రతికే ఉన్నావా? నువ్వు ఇక చనిపోయి ఉంటావనుకున్నాను అన్నారు. ఆయన మాటలు అసలు నా మెదడుకెక్కటం లేదు. ఈయన ఏం మాట్లాడుతున్నారు? అసలు ఈ మాటలకు అర్థం ఏంటి? నేను ఈ సాధువుని మొదటిసారిగా కలిశాను. అయినా నేనెందుకు చనిపోవాలి? నేను ఆయన ముందు కూర్చున్నాను. మీకు నేను తెలుసా బాబా? నేను నా జీవితంలో మొదటిసారిగా మిమ్మల్ని కలిశాను. మీరు నన్ను చూడగానే ఎందుకలా అన్నారు? కూర్చున్న వారందరినీ బయటికి ఎందుకు పంపించారు? అసలు విషయం ఏంటి? దయచేసి నాకు తెలియజేయండి అని ఆయనకు అన్ని విషయాలు తెలియజేశాను. బాబా, మా అమ్మ చనిపోయింది. మా ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. వ్యాపారం కూడా నష్టంలో కూరుకుపోతుంది. అంతా నా కళ్ళ ముందే నాశనం అయిపోతుంది. ఇంట్లో వాళ్ళంతా రోగస్తులవుతున్నారు. నా తలలో కూడా విపరీతమైన తలనొప్పిగా ఉంది. నేనేమి చేయలేకపోతున్నాను అని అన్నాను. ఆయన నాతో ఒక మాట అన్నారు. అది విని నేను ఆశ్చర్యపోయాను. నువ్వు మీ వంశానికి ఒక్కగానొక్క వారసుడివి. ఆస్తులన్నీ నీకే చెందుతాయి. అందుకే మీ తాతయ్య గారు అన్నీ నీ పేరున రాసేశారు. మీ చిన్నమ్మలకు ఇది మింగుడు పడలేదు. విషంలా అనిపించింది. వాళ్ళ భార్యలందరూ కలిసి నీ పైన చేతుబడి చేయించారు. అది చాలా భయంకరమైనది. మేము కూడా దానికి భయపడిపోయాము. ఇంత దారుణంగా ఎవ్వరు చేయగలరు అనుకున్నాం. దీనివల్ల నువ్వు కేవలం 2-3 నెలలు మాత్రమే బతకగలవు. కానీ మీ అమ్మ ఎంతో మంచి మనసున్న వ్యక్తి. ఆమెకు అన్ని విషయాలు తెలిసిపోయాయి. ఈ విషయాలన్నీ ఆమె మీ నాన్నకు చెప్పటం వల్ల వారిద్దరి మధ్య గొడవ జరిగింది. మీ నాన్నకు కోపం వచ్చి మీ అమ్మకు విడాకులిచ్చారు. కొన్ని రోజులకి మీ నాన్న చేసిన తప్పు గ్రహించి మీ అమ్మను మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఒకరోజు మీ అమ్మ మీ నాన్నను తీసుకొని నా దగ్గరికి వచ్చింది. నేను ఆయనకన్నీ వివరించాను. అయినప్పటికీ ఆయనకు నమ్మకం కలగలేదు. మీ అమ్మ నాకు పరిష్కారం అడిగింది. అప్పటి నుంచి మీ అమ్మ నాకు తెలుసు. నాకు మీ అమ్మ మాట మీద బాగా నమ్మకం ఉండేది. నేను ఆ చేతిబడినైతే అప్పటికి ఆపగలిగాను, కానీ పూర్తిగా కాదు. ఎందుకంటే అది ఎంతో ప్రమాదకరమైన, బలమైన, భయంకరమైనది. నేను ప్రయోగించిన శక్తి కొంతవరకు మాత్రమే దాన్ని ఆపగలిగింది.
నువ్వు యుక్త వయసుకు వచ్చే వరకు, అనగా 18 సంవత్సరాల వరకు మీ అమ్మకిచ్చిన ఆ మందును తాగుతూ ఉండాలి. ఆ మందు ఆమె నా దగ్గర నుంచి తీసుకెళ్లేది. నువ్వెప్పుడైతే అది తాగలేదో దాని ప్రభావం మొదట మీ అమ్మ మీదే చూపించింది. ఎందుకంటే ఆమె వల్లే చేతుబడి ప్రభావం ఆగి ఉంది. ఇప్పుడు నీపైన కూడా దాని ప్రభావం మెల్లమెల్లగా చూపుతుంది. నేను ఆశ్చర్యపోతూ అడిగాను, ఒకవేళ ఈ చేతుబడి మా చిన్నమ్మ వాళ్ళు చేస్తే వాళ్ళపైన కూడా చెడు ప్రభావం ఎందుకు చూపిస్తుంది? ఇప్పుడు దీని ప్రభావం చివరి అంకానికి వచ్చింది కాబట్టి వాళ్ళపై కూడా దీని ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు నీకు 18 సంవత్సరాలు పూర్తి కావటానికి ఇంకా ఒక నెల ఉంది. నువ్వు ఆ మందు తాగుతూ ఉండు. ఒక నెల తర్వాత ఆ చేతుబడి ప్రభావం పూర్తిగా నశిస్తుంది. మీ అమ్మ అయితే ఇక తిరిగి రాదు. నీ ప్రాణమైతే నిలిచిపోతుంది. అందుకే తను నీ మీద జులుం ప్రదర్శించేది. దానివల్ల నువ్వు తన అధీనంలో ఉండి భయంతో తన మాట వింటూ ఆ మందును తాగుతావని అలా చేసేది. లేకపోతే తనెందుకు అంత చేదు మందును నీతో తాగిస్తుంది? నేను అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు నేను చాలా బాధలో ఉన్నాను. నేను మూర్ఖత్వంతో పట్టుదలకు పోయి అమ్మను కోల్పోయాను. ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయాను. తల్లి ప్రేమను ఎవ్వరూ చూపించలేరు. ఆమె ప్రేమకు ఏదీ సరితూగదు. నేను మా నాన్నకి ఇదంతా చెప్పాను. కానీ ఆయన రక్త సంబంధికులు ఇలా చేశారంటే ఆయన నా మాటలు నమ్మటానికి సిద్ధంగా లేరు. ఆయన చెప్పటం ఏంటంటే, నా తమ్ముళ్ళు నిన్ను ప్రేమించినంతగా నేను నిన్ను కూడా ప్రేమించలేదు. వాళ్ళ భార్యలు కూడా నిన్ను ఎక్కువగా అభిమానించేవారు అని సమాధానమిచ్చారు. నాన్నగారు, మీరు అమ్మ చెప్పిన మాట వినలేదు. ఇంకా దారుణం ఏంటంటే ఆమెకొకసారి విడాకులు కూడా ఇచ్చారు. కేవలం మీ రక్త సంబంధికుల కోసమేనా ఇదంతా? మా అమ్మ అంత నిజమే చెప్పేది. నేను కూడా అన్ని విషయాలను పరిశీలించాను. నేనేమి చిన్నపిల్లవాణ్ణి కాదు. మా నాన్న నా మాట కూడా వినటం లేదు. ఎందుకంటే ఆయన ఇప్పటికీ వాళ్ళు ప్రయోగించిన మాయలోనే ఉన్నారు. మా నాన్నను ఆయన ఆలోచనలతోనే వదిలేశాను. బాబాగారి దగ్గర నుంచి చాలా ఎక్కువ మూలికలు తెచ్చుకున్నాను. ఇంట్లో కూర్చొని నేనే స్వయంగా మందును తయారు చేసుకున్నాను. మందు తయారు చేయటానికి ఇంత టైం పడుతుందా అని ఇలా ఆలోచించాను. మా అమ్మ నా ప్రాణాలు కాపాడటానికి ఎంతో కష్టపడి ఎవ్వరికీ తెలియకుండగా రహస్యంగా సమయాన్ని వేచించి మందు తయారు చేసేదన్నమాట. మా అమ్మ నా కోసం ఏమి చెయ్యాలో అన్నీ చేసింది. చెయ్యనిదంటూ ఏదీ లేదు. కానీ నేను ఆమె చివరి క్షణాలలో ఆమెతో దురుసుగా ప్రవర్తించాను. ఈ బాధ నాకు జీవితాంతం ఉంటుంది. నేను ఒక నెల రోజులుగా ఆ మందును తాగుతూ ఉన్నాను. నాకు 18 ఏండ్లు రాగానే పట్టణానికి వెళ్ళిపోయాను.
నేను వెళ్లే ముందు మా ఇంట్లో వాళ్ళతో, ఇంతకాలం మీ దొంగ ప్రేమను నేను నిజమైన ప్రేమగా భావించాను. మీరంతా నా కోసం ఏదైతే వ్యతిరేకంగా చేశారో అదంతా వ్యర్థమైపోయింది మా అమ్మ వల్ల. కేవలం మా అమ్మ వల్లే నేను బ్రతికి ఉన్నాను. నన్ను కాపాడటానికి మా అమ్మ చనిపోయింది. మిమ్మల్ని నేను జీవితంలో క్షమించను అని చెప్పి అక్కడి నుంచి పట్టణానికి వెళ్ళిపోయాను. నేను పట్టణంలోనే నివసిస్తూ ఉన్నాను. బాగా కష్టపడి చదివాను. ఒక హోటల్ నిర్మించాను. దానికి అమ్మ పేరును పెట్టాను. మా నాన్న నాతో రానందుకు నాకు చాలా బాధ వేసింది. కాలం గడుస్తూ వచ్చింది. అనుకోకుండా ఒకరోజు మా నాన్న ఇంటి బయట నిలబడి ఉండటం చూశాను. నాకు చాలా ఆనందం వేసింది. ఆయన నాకు చేతులు జోడించి నమస్కరించి, బాబు, నువ్వు నిజమే చెప్పావు. మీ అమ్మ కూడా నిజమే చెప్పింది. నేను దురదృష్టవంతుణ్ణి. మీ మాటలను నమ్మలేదు. ఇక నుండి నేను మీతోనే ఉంటాను. మీకు సహాయంగా ఉంటాను. ఆయన ఇంకో విషయం చెప్పారు. నేను ఇంట్లో నుంచి బయటికి వచ్చేశాక ఇంట్లో అందరికీ చాలా పెద్ద ఆపద వచ్చింది. వాళ్ళందరికీ వాళ్ళు చేసిన తప్పులకు శిక్ష పడింది. మా నాన్న ఆస్తిలో వాటా గురించి కానీ, ఆయన సంపాదించిన సంపద గురించి కానీ నేనేమీ మాట్లాడలేదు. నా వాళ్ళను నాకు శత్రువులుగా మార్చిన ఆ సంపాదన నాకు కూడా అవసరం లేదు అనుకున్నాను. నన్ను నేను చాలా అదృష్టవంతుణ్ణి అనుకునేవాణ్ణి. కానీ నాకేం తెలుసు మా కుటుంబ సభ్యుల ప్రేమ వెనకాల ఇంత కుట్ర దాగి ఉంటుందని. మా అమ్మకు శతకోటి నమస్కారాలు. ఆమె రహస్యాన్ని రహస్యంగా ఉంచి కేవలం నా కోసం, నా ప్రాణం కాపాడటం కోసం ప్రయత్నించి చివరికి నా కోసమే తన ప్రాణాన్ని త్యాగం చేసింది. మీ అందరికీ ఒక విన్నపం, దయచేసి ఆమె ఆత్మ శాంతించాలని పైవాణ్ణి ప్రార్థించండి. ఆ దేవుడు మా అమ్మ ఆత్మకు శాంతి కలిగించుగాక.
ఈ కథ ద్వారా నేనేం చెప్పాలనుకున్నానంటే, డబ్బు ఏ మనిషిని మార్చలేదు, కానీ ఆ డబ్బే మనిషి యొక్క నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. డబ్బు నేర్పే పాఠాలు ఏ గురువు నేర్పలేడేమో. అనుభవాలతోనే తెలుసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.